బ్రహ్మోత్సవాలలో తొలి రోజు రాత్రి శ్రీదేవి భూదేవి సమేత మలయప్పస్వామి 7 పడగల బంగారు పెద్ద శేషవాహనంపై మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారు. శ్రీ మహావిష్ణువుకు సింహాసనంగా, శయ్యగా, పాదుకలుగా, వస్త్రంగా, ఛత్రంగా, దిండుగా ఇలా సమస్త సేవలు ఎల్లవేళలా అందించే ఆదిశేషుడు నాగజాతికి అధిపతి. ఉభయనాంచారులతో కూడిన మలయప్ప స్వామిని పుష్పమాలాంకృతుణ్ణి చేసి వాహనమండపంలో ఉన్న ఆదిశేషునిపై అధిరోహింపచేసి మాడవీధుల్లో జరిపించే ఊరేగింపును బ్రహ్మోత్సవాలలో అత్యంత ప్రధానమైనదిగా పరిగణిస్తారు. శేషవాహనం దాస్యభక్తికి నిదర్శనం. ఈ వాహన సేవను చూసి తరించిన భక్తులకు ఆదిశేషునికున్నంత సహనం, త్యాగనిరతి, ధర్మనిష్ట, శ్రీనివాసుని ఎడల అచంచలమైన భక్తి కలుగుతాయని ప్రతీతి. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను అందరికీ షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.